టాలీవుడ్ ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ ఇంట్లో పెళ్లి వేడుక జరిగింది. ఆయన పెద్ద కొడుకు బాబీకి ఎప్పుడో పెళ్ళైపోయింది. allu arjun కూడా చాన్నాళ్ల క్రితమే ఓ ఇంటివాడయ్యాడు. ఇప్పుడు హీరో శిరీష్కి ఏమైనా పెళ్ళయిందని అనుకుంటున్నారా? కాదు, పెద్ద కొడుకు బాబీకి రామకృష్ణ తేజ అని కొడుకు ఉన్నాడు. ఆ కుర్రాడికే ఇప్పుడు వివాహం జరిగింది. అల్లు అరవింద్ మనవడు రామకృష్ణ తేజ్ సాయి సంజనతో కొత్త జీవితంలోకి అడుగుపెట్టాడు. హైదరాబాదులోని ఈ పెళ్లి వేడుక గ్రాండ్గా జరిగింది. మెగాస్టార్ chiranjeevi గారు, allu arjun గారు దంపతులు కొత్త జంటని ఆశీర్వదించారు. అల్లు ఫ్యామిలీతో పలువురు సెలబ్రిటీలు కూడా ఈ వివాహానికి హాజరయ్యారు. అల్లు అరవింద్ పెద్ద కొడుకు బాబీ ప్రస్తుతం గీతా ఆర్ట్స్లో డిస్ట్రిబ్యూషన్ బాధ్యతలు చూసుకుంటున్నారు. అయితే పెళ్ళీడికొచ్చిన కొడుకు ఉన్నాడని ఈ ఫోటోలు బయటకొచ్చేంత వరకు ఎవరికీ పెద్దగా తెలియదు. ఈ పిక్స్ చూసి బన్నీ ఫ్యాన్స్ ఆశ్చర్యపోయారనే చెప్పొచ్చు. త్వరలో పుష్ప టూ మూవీతో allu arjun ప్రేక్షకుల్ని పలకరించనున్నాడు. డిసెంబర్ ఐదున థియేటర్లోకి రానుంది. పదిహేడవ తేదీన సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాలకు ట్రైలర్ లాంచ్ చేయనున్నారు. ఇప్పటికే హైప్ బోలెడంత ఉంది. ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత అది ఇంకాస్త పెరగడం గ్యారంటీ.